Viewers, welcome to Bharathi's creative gardening and cooking. ఈరోజు tasty ఉండే తొందరగా అయిపోయి ఉసిరి ముక్కలావకాయ చేసుకుందాము. చాలా క్విక్గా అయిపోతుంది, చాలా tasty ఉంటుంది. దీనికి ఉసిరికాయలు కడిగి ఆరపోసి ఘాట్లు పెట్టి ఎండిన తర్వాత తడి లేకుండా బాణల్లో కొంచెం నూనె వేసుకుని 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుని మగ్గించుకుంటే ఇలా ముక్కలు ముక్కలుగా విడిపోతాయి. ఒక కిలో కాయలకి ఎర్రటి ఒక చిన్న గ్లాసు కారం, కళ్ళుప్పు ఎండబెట్టుకుని ఒక అర గ్లాసు ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసుకున్న పొడి ఒక స్పూను వేసి, నువ్వుల నూనె కొంచెం కాచి చల్లార్చి అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే tasty tasty పచ్చడి రెడీ అవుతుంది. ఇందులో సి విటమిన్ బాగా ఉంటుంది. తప్పకుండా చేసుకోండి. అన్నిట్లోకి, అన్ని టిఫిన్స్లోకి యూజ్ అవుతుంది. నా ఛానల్ తప్పకుండా లైక్ చేసి subscribe చేసుకుని చూడండి.